దట్టమైన మంచు కురిసే చల్లటి హేమంత ఋతువులో తెల్లవారుజామున నిద్రలేచి వాకిట్లో ఆవు పేడతో కళ్ళాపి చల్లి అందమైన రంగురంగుల రంగవల్లులు తీర్చిదిద్ది ఆలయాలలో జరిగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజలు, వ్రతాలు, పొంగలి ప్రసాదాల ఘుమఘుమలు వెలిసి శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన పవిత్రమైన మార్గశిర మాసం. ఈ మాసంలో గురువారం ఆచరించే లక్ష్మీ వ్రతం ఎంతో విశిష్టమైనది. ఇంతటి విశిష్టమైన మార్గశిర మాసం విశిష్టత గురించి తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం ఏడాదిలో పన్నెండు నెలలు ఉంటాయి. అందులో కొన్ని మాసాలు మాత్రం భగవంతుని ఆరాధనకు అత్యంత విశేషమైనవిగా భావిస్తారు. అందులో మార్గశిర మాసం కూడా ఒకటి. పరమ పవిత్రమైన కార్తీక మాసం ముగించుకొని మార్గశిర మాసంలోకి అడుగు పెట్టేశాం. తెలుగు పంచాంగం ప్రకారం తొమ్మిదవ మాసం మార్గశిర మాసం. లక్ష్మీనారాయణులకు అత్యంత ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో లక్ష్మీ పూజలు, ఉపవాసాలు ఆచరించడం వల్ల సకల శుభాలు, సిరి సంపదలు, శ్రేయస్సు కలుగుతాయని విశ్వసిస్తారు. ఈ మార్గశిర మాసంలోనే ధనుర్మాసం కూడా ప్రారంభమవుతుంది. అందుకే ఈ మాసం చాలా పవిత్రమైనదిగా చెప్తారు. అయితే నవంబర్ ఇరవై ఒకటి నుంచి మార్గశిర మాసం ప్రారంభమై డిసెంబర్ ఇరవైవ తేదీతో ముగియనుంది. ఈ నేపథ్యంలో పవిత్రమైన మార్గశిర మాసం విశిష్టత, ముఖ్యమైన పండుగలు, పుణ్యతిథుల గురించి తెలుసుకుందాం. మాసానాం మార్గశీర్షోహం అని ఎందుకంటారంటే, శ్రీకృష్ణుడు భగవద్గీతలో వివరించిన విధంగా మాసానాం మార్గశీర్షోహం అంటే పవిత్రమైన మార్గశిర మాసం అన్ని మాసాలలోకెల్లా శీర్షం అంటే శిరస్సు వంటిది అని అర్థం. ఈ మాసంలో పౌర్ణమి నాటి నక్షత్రంగా మృగశిర ఉన్నందున ఈ మాసానికి మార్గశిర మాసం అని పేరు. ఈ మార్గశిర మాసం దైవ ఆరాధనకు, ఆధ్యాత్మిక సాధనకు అత్యంత అనుకూలమైనదిగా మన పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో ప్రతిరోజు పండుగే. ఇంకా చెప్పాలంటే ద్వాపర యుగంలో ఈ మార్గశిర మాసం నుంచే కొత్త సంవత్సరం ప్రారంభమయ్యేదని మహాభారతం ద్వారా తెలుస్తుంది. ధనుర్మాసం ప్రారంభం. ఈ మార్గశిర మాసంలోనే సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశిస్తాడు. అయితే సూర్యుడు ధనుస్సు రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశించే వరకు, అంటే సంక్రాంతి వరకు ఉండే నెల రోజుల కాలాన్ని ధనుర్మాసంగా భావిస్తారు. ఈ మాసం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైనది. వైష్ణవులకు ధనుర్మాసం అత్యంత ముఖ్యమైనది. వైష్ణవ ఆలయాలను దర్శించేందుకు, శ్రీమన్నారాయణుని అర్చించుకునేందుకు ఈ ధనుర్మాసం ప్రధానమైనదని పండితులు చెబుతున్నారు.
అలాగే వివాహం కావలసిన అమ్మాయిలు కాత్యాయని వ్రతం ఆచరించడం, తమలోని భక్తిభావం స్థిరమయ్యేలా గోదాదేవి రచించిన పాశురాలను చదవడం ఈ ధనుర్మాసం ప్రత్యేకతలు. మార్గశిర లక్ష్మీ వ్రతం. సాధారణంగా గురువారం రోజును లక్ష్మీవారం అని కూడా అంటారు. ఈ మార్గశిర మాసంలో వచ్చే నాలుగు గురువారాలలో చేసే లక్ష్మీ పూజను మార్గశిర గురువార వ్రతం లేదా మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు. ఏడాదికి ఒకసారి వచ్చే మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీ పూజను ఆచరించడం సర్వశ్రేష్టం, శుభం. ఈ వ్రతం లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారద మహర్షికి చెప్పినట్లు పెద్దలు చెబుతారు. మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ చేసి ఈ వ్రతం ఆచరించడం వలన అప్పుల సమస్యలు తొలగి శ్రేయస్సు, సిరి సంపదలు, ఆరోగ్యం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. మార్గశిర కాత్యాయని వ్రతం. మన శాస్త్రాలు చెబుతున్న దాని ప్రకారం శ్రీకృష్ణుని భర్తగా పొందడానికి గోకులంలో గోపికలు చేసిన వ్రతమే ఈ కాత్యాయని వ్రతం. పవిత్రమైన మార్గశిర మాసంలో గోపికలు కాత్యాయని వ్రతం ఆచరించి శ్రీకృష్ణుని భర్తగా పొందారట. అందుకే వివాహం కాని అమ్మాయిలు ఈ మార్గశిర మాసంలో నెల రోజుల పాటు గోదాదేవి శ్రీకృష్ణుడి గురించి కీర్తించిన ముప్పై పాశురాలను ప్రతిరోజు చదివితే ఉత్తముడైన వ్యక్తితో తొందరగా వివాహం జరుగుతుందని కూడా విశ్వాసం. మార్గశిర మాసం పండుగలు, పుణ్యతిథులు. నవంబర్ ఇరవై ఒకటి శుక్రవారం మార్గశిర శుద్ధ పాడ్యమి. మార్గశిర మాసం ప్రారంభం పోలీ పాడ్యమి. నవంబర్ ఇరవై రెండు శనివారం మార్గశిర శుద్ధ విదియ. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి గరుడోత్సవం. నవంబర్ ఇరవై ఆరు బుధవారం మార్గశిర శుద్ధ షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి, శుక్రమూఢమి ప్రారంభం. నవంబర్ ఇరవై ఏడు గురువారం మార్గశిర శుద్ధ సప్తమి, మార్గశిర గురువార వ్రతం ఆరంభం. నవంబర్ ఇరవై ఎనిమిది శుక్రవారం మార్గశిర శుద్ధ అష్టమి, కాలభైరవ అష్టమి. డిసెంబర్ ఒకటి సోమవారం మార్గశిర శుద్ధ ఏకాదశి, gita jayanthi, ఉత్తమ ఏకాదశి. డిసెంబర్ ఐదు శుక్రవారం మార్గశిర శుద్ధ పౌర్ణమి, కోరల పౌర్ణమి. డిసెంబర్ పదిహేను సోమవారం మార్గశిర బహుళ ఏకాదశి, సర్వ ఏకాదశి. డిసెంబర్ పదహారు మంగళవారం మార్గశిర బహుళ ద్వాదశి, ధను సంక్రమణం, ధనుర్మాసం ఆరంభం. డిసెంబర్ పదిహేడు బుధవారం మార్గశిర బహుళ త్రయోదశి, తిరుమల శ్రీవారి ఆలయంలో తిరుప్పవై ఆరంభం. డిసెంబర్ పద్దెనిమిది గురువారం మార్గశిర బహుళ చతుర్దశి, మాస శివరాత్రి. డిసెంబర్ ఇరవై శనివారం మార్గశిర బహుళ అమావాస్య. ఈ రోజుతో మార్గశిర మాసం ముగుస్తుంది. మరుసటి రోజు నుంచి పుష్యమాసం ప్రారంభమవుతుంది.